హల్లెలూయా. చూడండి చూడండి, మళ్ళా అదే వచనాన్ని చదువుతున్నాం. యెహోషువ గ్రంథంలోకి రండి. ఏం రాయబడిందంటే ఇరవై నాలుగులో కాదు ముప్పై ముప్పై ఒకటిలో యెహోషువ దినములన్నింటిను యెహోషువ తరువాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు చేసిన క్రియలన్నింటిని ఎరిగిన పెద్దల దినములన్నింటిను ఇశ్రాయేలీయులు యెహోవాను సేవించుచు వచ్చిరి.
యెహోషువ దినములన్నిటిలో యెహోషువ తరువాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలు క్రియలన్నిటిని ఇశ్రాయేలు వచ్చిరి.
మా మా మన దినముల తరువాత కూడా ఇక్కడ ఆరాధన జరగాలి. స్తోత్రం. ఇంకా పెద్ద ఎత్తున వాస్తవంగా ఇప్పుడు ఇంతమంది వచ్చారు మీరు. దేవుని కృపలో కొడాలి సంఘాన్ని ప్రభు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదించి విస్తరింపజేస్తున్నాడు. ఇంతకన్నా డబల్ వచ్చారనుకో సరిపోతా ఇది? ఇబ్బంది ఏమీ లేదు. కొడాల్లో పొలాలేం తక్కువ లేవు. దేవుడు ఇంకా పెద్దది అనుగ్రహించగలిగిన దాని గురించి మీరు ఆలోచించమాకండి. ప్రజలను తెచ్చే విషయంలో మీరు ఆలోచించండి, మిగిలింది దేవుడు చూస్తాడు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, పాస్టర్ గారి తరువాత కూడా వారి కుమారుని దినాల్లో కూడా ప్రభువుని సేవించే బిడ్డలు ఇక్కడ ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం. సేవించుచూ వచ్చిరి. చదవమ్మా.
ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను
ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా,
షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు.
మళ్ళా ఇందాక సబ్జెక్ట్ వచ్చింది ఇక్కడ సమాధుల గురించి. ఇశ్రాయేలీలంట ఇక్కడ చెప్పండి మీరు, పాస్టర్ గారు ఎవరు చెప్పమాకండి, నేను చెప్పను. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వచ్చేటప్పుడంట యోసేపు ఎముకలను తెచ్చుకున్నారట. ఎందుకు తెచ్చుకొని ఉండి ఉండవచ్చు? వై చెప్పండి కొద్దిగా.
యోసేపే చెప్పాడు,
యోసేపే చెప్పాడు ఏమని?
నా శల్యములను
నా ఎముకలనైనా అక్కడికి తీసుకుని వెళ్ళి నా పితరులతో కూడా పాతి పెట్టమని.
పాతి పెట్టము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
పునరుత్థానమును గురించి యోసేపుకు ఒక ఐడియా ఉందనుకుంటున్నాను నేను దానిని బట్టి. స్తోత్రం.
హల్లెలూయా.
మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియాలి. ఓ భక్తుడు ఏం చెప్పాడంటే, అపవాది ఎప్పుడు మీ బ్యాక్గ్రౌండ్ చెప్తాడంట. నీ ఇదిగో నీ బతుకు చూడు ఎట్టుందో, అది చూడు, అది అది అంటాడంట. అప్పుడు మనం ఎప్పుడు వాడి యొక్క ఫ్యూచర్ చెప్పాలంట, వాడి భవిష్యత్తు చెప్పాలంట మనం. ఒరే నా బతుకు అయిపోయింది, అది ప్రభువు కడిగేశాడు, నీ భవిష్యత్తు ఏంటో చూసుకో, అదిగో నరకం నీ కొరకు సిద్ధంగా ఉంది, అది చూసుకో, అది చూడు అనాలంట. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి స్తోత్రం. ఎదిరించడం అంటే వాడు మనకేమో బ్యాక్గ్రౌండ్ చూపిస్తాడు, వాడికేమో మనము ఫ్యూచర్ చూపించాలి. దేవునికి స్తోత్రం.